హైదరాబాదులో బార్బిక్యూ నేషన్ కొత్త అవుట్లెట్ ప్రారంభం. నగరంలో ఇది 14వ అవుట్లెట్. దేశ విదేశాల్లో 80 పైగా నగరాల్లో 190 పైగా రెస్టారెంట్లు సందడి చేసిన సినీ నటి హిమజ. హైదరాబాద్, మే 9, 2025. భారత్లో ప్రముఖ casual dining restaurant Barbecue Nation కొత్త అవుట్లెట్ను హైదరాబాద్లో సినీ నటి హిమజ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
మీ హిమజ. నన్ను మరో పేరు ఏమని పిలుస్తారంటే ఫుడ్డీ అని. సో అదొక అదృష్టం అనుకోవాలి. ఈ రోజు నేను Barbeque Nation 14 branch in Hyderabad launch చేయడానికి రావడం నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇది ఇండియాలో చెప్పుకుంటే 190 ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ I mean abroad లో కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. 80 పైగా సిటీస్ ఆల్రెడీ మన బార్బిక్యూ నేషన్ అనేది కంప్లీట్ చేసేసుకుంది. సో ప్రత్యేకంగా నేను బార్బిక్యూ నేషన్ గురించి చెప్పాలి అనే అవసరం కూడా లేదు, ఎందుకంటే అందరు ఫ్యామిలీస్ తోటి, ఫ్రెండ్స్ తోటి ఇక్కడ చాలా మంది ఫుడ్ తింటూ వాళ్ళ ఫ్యామిలీ తోటి బెస్ట్ మెమరీస్ క్రియేట్ చేసేసుకుని ఉంటారు. నేను కూడా వాళ్ళలో ఒకదాన్ని. నాకు ఎప్పుడు బార్బిక్యూ నేషన్ చూసిన, actually it's not my first time, అంతకు ముందు కూడా బ్రాంచెస్ లాంచ్ చేస్తున్నాను, సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాను. I'm so happy. And ఇన్ని సంవత్సరాలుగా ఈ ఫుడ్ బిజినెస్ లో ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ ఆ ఆరా అనేది పోకుండా మెయింటైన్ చేయడం అనేది చిన్న విషయం కాదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ గ్రోత్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. And with in no time మీరు 200 బ్రాంచెస్ కంప్లీట్ చేయాలి ఇండియాలో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best whole team. Already మాకు వేరే లెవెల్లో ఏమంటారు సెట్ చేసి ఉంచారు బెంచ్ మార్క్ టేస్ట్ లెవెల్స్ కి. అది ఏ మాత్రం అటు ఇటు అవ్వకుండా బ్యాలెన్స్ చేస్తూనే ఉంటారు అని నేను నమ్ముతున్నాను. So
14th outlet today in Parna Neo Mall, Nallagandla. And we have 80 plus branches in India and abroad, and with 190 branches in 80 plus cities. And we have created a very beautiful outlet over here that you can enjoy with a new ambience. And we have a good menu with veg, non-veg combinations, along with starters on a grill and along with buffet desserts, good varieties. Also, we are having a Mango Mania festival going on, so you can enjoy. And it's the best place to have a birthday celebration, anniversary celebration, and family gettogether. So hoping you will enjoy our food and have a great day. Thank you.